Audio Jungle.
Kosigi సిద్ధపాళ్యం SC కాలనీలో ఎంతో అంగరంగ వైభవంగా దేవర పండుగ ఉత్సవాలు. మండల కేంద్రమైన కర్నూలు జిల్లా కోసిగిలోని సిద్ధపాళ్యం ఎస్సీ కాలనీలో దేవర పండుగ వేడుకలు గురువారం నాడు అత్యంత వైభవంగా జరిగాయి. స్థానికంగా ఎస్సీ కాలనీలో వెలసిన శ్రీ దుర్గమ్మ మాత దేవికి, అలాగే మారెమ్మకు పూర్ణ కుంభాలతో భారీ ఊరేగింపుగా వెళ్లి నైవేద్యం సమర్పించుకుని మొక్కులు తీర్చుకోవడం జరిగింది. ఉదయం నుండే ఎస్సీ కాలనీలో దేవర పండుగ వేడుకల సందర్భంగా సందడి ఏర్పడింది. ఎస్సీ కాలనీలో జరుగుతున్న దేవర పండుగ వేడుకలకు ముఖ్య అతిథిగా కోసిగి దొరల వంశస్థులైన మురళీదొర, పిఎస్ సుందర్రాజు దొర మరియు కోసిగి ఎస్ఐ చంద్రమోహన్, కోసిగి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ మనోజ్ కుమార్ హాజరు కాగా, వారిని కాలనీవాసులు వారిని ఘనంగా ఊరేగింపు చేసి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేయించారు. అనంతరం వారికి మేటి పెద్దలు శాలువాలతో కప్పి పూలదండలతో ఘనంగా సన్మానించడం జరిగింది. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి జరిగే దేవర పండుగ వేడుకల సందర్భంగా కాలనీలోని అన్ని మెట్లకు సంబంధించిన దేవాలయాలను విద్యుత్ దీపాలతో ఎంతో శోభాయమానంగా అలంకరించారు. అలాగే కాలనీలోని ప్రతి ఇంటి నుండి కలశాలతో, పూర్ణ కుంభాలతో ఎంతో సందడిగా బయలుదేరి దుర్గామాతకు, మారమ్మ తల్లికి బలులు అర్పించడంతో పాటు నైవేద్యం సమర్పించి మొక్కులు తీర్చుకోవడం జరిగింది. కార్యక్రమంలో ఎటువంటి సంఘటనలు జరగకుండా కోసిగి ఎస్ఐ చంద్రమోహన్ ఆధ్వర్యంలో పోలీసులు భారీ బందోబస్తు నిర్వహించారు. ఇందులో ఎస్సీ కాలనీలోని మేటి పెద్దలు చంద్రప్ప, ఊరుకుందప్ప, కరెన్న, ఎలుకన్న, ఎస్ఆర్ ఊరుకుందప్ప, రమణ, నాగరాజు, చిన్నన్న, గడ్ల ఈరన్న, తిప్పయ్య, వెంకటేశులు, నరేష్, దుర్గప్ప, నరసింహులు, బాలరాజు తదితరులతో పాటు యువకులు, మహిళలు, కాలనీవాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.